Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ ఇష్టపడే మామిడిపళ్ళు సీజన్ స్టార్ట్ అయిపోయింది. ఈరోజు విజయవాడ మ్యాంగో మార్కెట్లో బంగినపల్లి మామిడి పళ్ళు రావడం అయితే జరిగింది.
ఇంకా 1 మంత్లో సీజన్ పూర్తిగా స్టార్ట్ అవుతుంది.
ఎవరికన్నా హోల్సేల్గా కావాలన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మేమైతే సప్లై చేయగలం. వేరే ఊర్లో ఉండేవాళ్ళు ఇక్కడ లోకల్లో అయితే ఈ అడ్రస్ వచ్చి Vijayawada mango market railway station నుంచి 10 minutes పడుతుంది. ఇక్కడ రిటైల్ అయితే దొరకదు, ఓన్లీ హోల్సేల్ దొరుకుతుంది. ఇంకా వేరే ఊర్లో ఉండేవాళ్ళు మీకు కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మేము ప్యాక్ చేసి సప్లై చేయగలం. ఇక్కడ అన్ని రకాల మామిడి పళ్ళు, పచ్చివి పండువి అన్నీ దొరుకుతాయి. ఏదైనా లాంగ్లో ఉండి మేము రాలేము అనుకున్న వాళ్ళు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు నేను పార్సిల్ ద్వారా పంపించగలను. ఇక్కడ రసాలు బంగినపల్లి బాగా ఫేమస్ ఫ్రెండ్స్. ఇంకా 1 మంత్లో ఈ మ్యాంగో సీజన్ అయితే పూర్తిగా స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతానికి అయితే 1-2 ఆటోలు సరిగ్గా వస్తుంది. ఫర్దర్గా ఏమైనా డీటెయిల్స్ కావాలని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీకు రెస్పాండ్ అవుతాను. రేట్లు అయితే మనం ఎక్స్ప్లోర్ చేయలేము, ఎందుకంటే ఇవాళ ఉన్న రేట్లు రేపు ఉండవు, అప్ అండ్ డౌన్లో ఉంటుంది.